నేను చూడండి స్నాప్చాట్లో ఇలా హ్యాపీ రిపబ్లిక్ డే అని పెట్టాను. మీరు కూడా ఇలా చేయొచ్చు. స్నాప్చాట్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగా వస్తుందో చూడండి. స్పెట్స్ స్పెట్స్లో ఈ ఫ్లాగ్ ఎలా రెపరెపలాడుతుందో చూడండి, చాలా చక్కగా ఉంది కదా. మీరు కూడా ట్రై చేయండి స్నాప్చాట్లో, ఇలాంటివి చాలా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉందో చూడండి. ఇది స్నాప్చాట్లో చేశాను చూడండి. ఇక్కడ నేను క్యాప్ పెట్టుకున్నాను. ఇది స్లా స్నాప్చాట్లోనే ఉంటుంది ఆల్రెడీగా. ఆల్రెడీ ఇందులో నేను హ్యాపీ రిపబ్లిక్ డే అని కూడా రాసి ఉంటుంది. ఇలాంటి వీడియోలు చాలా చేయొచ్చు మీరు కూడా. చూడండి, ఇలా ఫోటో దిగుతూ మాట్లాడొచ్చు. ఇలా మాట్లాడి మీరు వీడియో తీసి సేవ్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయొచ్చు. ఎన్ని వ్యూస్ వస్తాయో చూడండి. అసలు ఎంత బాగా వస్తుందంటే ఫేస్ చూడండి ఎంత గ్లోగా కనిపిస్తుందో అసలు. చాలా బాగా వస్తాయి, బ్యూటిఫుల్గా కనిపిస్తారు మీరు. చూడండి, హ్యాపీ రిపబ్లిక్ డే అని ఎలా రాసి ఉందో కూడా చూడండి, చాలా బాగుంది కదా. చూడండి, ఇది కూడా నేను స్నాప్చాట్లోనే చేశాను. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది అసలు. చూడండి బ్యాక్గ్రౌండ్ చూడండి, ఫ్లాగ్ ఎట్లా రెపరెపలాడుతుందో, చాలా బాగుంది. ఇందులో హ్యాపీ రిపబ్లిక్ డే అని కూడా కింద రాసి ఉంది చూడండి. అసలు అద్భుతంగా ఉంది. ఇది మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది అసలు. మీరే ఆశ్చర్యపోతారు చూడండి మీరు చేస్తే ఎంత బాగా వస్తుందో అసలు. ఇలా చేసి మీ ఫ్రెండ్స్కి పంపండి, మీ స్నేహితులకి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసి ఆశ్చర్యపరచండి వాళ్ళని. చూడండి ఫేస్ ఇందులో కూడా ఎంత గ్లోగా కనిపిస్తుందో, చాలా చాలా బాగా వస్తుంది, బ్యూటిఫుల్గా వస్తాయండి. చూడండి, ఈరోజు రిపబ్లిక్ డే కదా, మీరు ఇందులో వీడియోస్ చేయండి.
Happy Republic Day.